అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫ్యామిలీ ప్యాకేజీలు ఎలా ఉంటాయి అనడానికి కొన్ని ఫ్యామిలీస్కేమో హార్లిక్స్, బూస్టు, బోర్నవిటా, కాంప్లిమెంట్ అన్నీ ఇస్తున్నారు. కొన్ని ఫ్యామిలీస్కి ఏమీ ఇవ్వకుండా చిప్ప చేతిలో పెడుతున్నారు. సో అది ఎందుకు ఆ తేడా వస్తుంది? ఉదాహరణకు బొత్స సత్యనారాయణ గారు, ఆయనకు ఏదో చీపురుపల్లి ఎమ్మెల్యే సీటు, అలాగే ఝాన్సీ గారికేమో విశాఖపట్నం ఎంపీ సీటు, అలాగే ఆయన మేనల్లుడికి విజయనగరం ఎంపీ సీటు, లేదా ఎక్కడ కోరుకుంటే అక్కడ ఎమ్మెల్యే సీటు. సో ఓవరాల్గా మూడు సీట్లు ఇచ్చినట్టే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఫ్యామిలీకి వాళ్ళ సోదరుడికేమో తంబలపల్లి సీటు, కుమారుడికేమో రాజంపేట ఎంపీ సీటు, పుంగనూరు నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆ ఫ్యామిలీకి మూడు సీట్లు ఇచ్చినట్టు. అలాగే ఇంకొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి. మొన్న ఉమ్మడి కృష్ణా జిల్లాలో సింహాద్రి ఫ్యామిలీకి కూడా రెండు ఇచ్చారు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఏమో చంద్రగిరి సీటు, భాస్కర్ రెడ్డి గారికి ఒంగోలు ఎంపీ సీటు అంటున్నారు, డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఇది ఒక ఫ్యామిలీ ప్యాకేజ్. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్ని ఫ్యామిలీ ప్యాకేజీ సినిమాలు నడుస్తున్నాయి. కొన్ని ఫ్యామిలీస్కి అన్యాయం జరుగుతుంది. ఉదాహరణకు వైవి సుబ్బారెడ్డి గారు, ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఒంగోలు ఎంపీ సిట్టింగ్ ఎంపీగా ఉంటూ సీటు వదులుకున్నారు. వదులుకున్నందుకు ఆయనకు రాజ్యసభ ఇస్తామని చెప్పింది పార్టీ. కానీ ఐదేళ్ళు అయింది, ఇప్పటికీ రాజ్యసభ ఇవ్వాల. టీటీడీ చైర్మన్ పదవి మాత్రం ఒక నాలుగేళ్ళు ఇచ్చారు, ఆ తర్వాత చివరి ఏడాది కూడా ఇవ్వాల. సో ఇప్పుడు ఆయనకు రాజ్యసభ లేదు, టీటీడీ చైర్మన్ పదవి లేదు, నామినేటెడ్ పదవి ఏమీ లేదు. ఓన్లీ పార్టీలో పదవులతో అలా కొనసాగుతున్నారు. సో ఇప్పుడు ఆయన మళ్ళీ ఒంగోలు ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు, ఆయన లేదా ఆయన కుమారుడికి. కానీ పార్టీ ఎస్ చెప్పట్లా, ఒప్పుకోవట్లా, సీఎం గారు ఒప్పుకోవట్లా. సో వైవీ ఫ్యామిలీ నుంచి ఎవరో ఒకళ్ళైనా రాజకీయాల్లో, యాక్టివ్ రాజకీయాల్లో ఉండాలిగా అనేది ఆయన ఫ్యామిలీ అభిమానుల వాదన. సుబ్బారెడ్డి గారా లేదా వాళ్ళ అబ్బాయి విక్కీనా, విక్ విక్రాంత్ రెడ్డి గారా, ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు యాక్టివ్ పాలిటిక్స్లో ఉండాలి, ఒకళ్ళు బ్యాక్గ్రౌండ్ పాలిటిక్స్లో ఉండాలి అనేది వాళ్ళ ఫ్యామిలీ అభిమానుల వాదన. అది జరగట్ల. అలాగే బాలినేని గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఏమో ఒంగోలు ఎమ్మెల్యే సీట్ ఇస్తారు, లేదా పక్కన ఇంకేదైనా ఇస్తారు. సో బాలినేని గారు ఇప్పుడు ఏం తెర మీదకి తీసుకొచ్చారు? చెవిరెడ్డి ఫ్యామిలీకి ఏమో రెండు ఇస్తున్నారు, ఆ ఫ్యామిలీస్కి మూడేసి ఇస్తున్నారు. మరి నాకు ఒంగోలు ఎంపీ ఇచ్చి మా అబ్బాయికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి, మా ఫ్యామిలీకి కూడా మా తండ్రి కొడుకులు ఇద్దరికి రెండు సీట్లు ఇవ్వండి అని అడగడం మొదలుపెట్టారు బాలినేని గారు, కొన్ని ఉదాహరణలు చూపిస్తూ. మరి బాలినేని గారికి ఇవ్వగలరా? సమాధానం చెప్పగలరా?
సో ఇది ఇప్పుడు వైసీపీలో జరుగుతుంది. సో సమన్యాయం ఉన్నప్పుడు వైసీపీలో నెంబర్ టూ పొజిషన్లో ఉన్న నాయకులు అందరికీ కూడా రెండే సీట్లు ఇవ్వాలనుకుంటే బొత్స గారికి ఎలాగైతే ఇస్తున్నారో, చెవిరెడ్డి గారికి ఎలాగైతే ఇస్తున్నారో, పెద్దిరెడ్డి గారికి ఎలాగైతే ఇస్తున్నారో అలాగే బాలినేని గారికి ఇవ్వాలి. మేకపాటి ఫ్యామిలీస్కి రెండు సీట్లు ఇవ్వాలి. మేకపాటి ఫ్యామిలీని కూడా ఫస్ట్ నుంచి వైసీపీలో ఉన్నారు కదా. అలాగే వైవి గారికి ఇవ్వాలి, అలాగే వేమిరెడ్డి గారికి ఇవ్వాలి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరికి ఇవ్వాలి. అలా వైసీపీలో ఒక పది నుంచి పదిహేను మంది నాయకులు ఉన్నారు పార్టీలో మొదటి నుంచి ఉన్నారు. ధర్మాన ప్రసాదరావు గారికి తండ్రి కొడుకులు ఇద్దరికి సీట్లు ఇవ్వాలి, తమ్మినేని సీతారాం గారికి తండ్రి కొడుకులు ఇద్దరికి ఇవ్వాల్సి ఉంటుంది. అలా చాలామంది ఆశిస్తారు, అడుగుతారు. సో కొంతమందికి రెండు సీట్లు మూడు సీట్లు ఫ్యామిలీ ప్యాకేజ్ ఇస్తున్నప్పుడు మిగిలిన వాళ్ళకి ఎందుకు ఇవ్వరు? సరే ఒక సీటుతో సరిపెడుతున్నారు, ఓకే. మరి వైపీ ఫ్యామిలీకి ఒక్క సీటు కూడా లేదు కదా, అదే ఇక్కడ సమస్య. సో అందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీట్లు పంపిణీల్లో సమతూకం పాటి పాటించట్లేదు, బ్యాలెన్స్ చేయట్లేదు, కొంతమందికే సపోర్టివ్గా ఉంటున్నారు, కొంతమందికి అన్యాయం జరుగుతుంది అనే వాదన బాగా తెర మీదకి వచ్చిందనమాట. Thank you.